బంగారం ఎండి రెండు తోడికోడళ్ళున్నట్టున్నాయబ్బా. నీకంటే నేను తక్కువనా అంటే ఆ మరి నీకంటే నేను తక్కువనా అన్నట్టు పోటీ పడి మరీ పబ్లిక్ అందకుంటా పోతున్నాయి. బంగారం రేటు పెరిగినట్టే రువ్వడి మీద పెరుగుతుంది ఎండి రేటు సుత. అవు మరి పుట్టిన పిల్లలకు పట్టగొలుసులు కూడా చేపియలేని పరిస్థితి. ఇక నానబెట్టుడు కాదు గాని సీదగి వార్త చూడుండ్రి, బంగారం ఎండి రేట్లు ఏ తరీకలున్నాయో అనేటిది మీకే తెలుస్తుంది.
బంగారమా బంగారమా ఎవరితోనే నీకు పోటీ అంటే ఇంకెవరు నా తోటి కోడలు ఎండితోనే అన్నదట. ఆగో అట్టనే ఉన్నాయి ఇప్పుడు మరి ఎండి రేట్లు కూడా. అవు పోటీ పడి పెరుగుతున్నాయి బంగారం ఎండి రేట్లు. ఇంటి ఆమె ఇష్టం కొద్దిగా పట్టా గొలుసులు అడిగినా కొనిచ్చే పరిస్థితి లేకుండా అయింది ఇప్పుడు పెరుగుతున్న రేట్లు చేయంగా. కిలో ఎండికి ఏం తక్కువ లక్ష యాభై తొమ్మిది వేలు అయిందంటే చూడురి. అంటే తులం మీద ఎంత లేదన్నా ఓ పదిహేను వందల తొంభై రూపాయలు అన్నట్టే. సొమ్ములు కొనాలనుకునేటి పబ్లిక్ ఎత్తి పట్టుకునేటి ముచ్చటేందంటే ఇవాళ ఒక్కనాడే ఏం తక్కువ కిలో ఎండి మీద ఆరు వేలకు మీదనే పెరిగిందంటే చూడురి ఎట్టుందో కథ. ఒకటే పాలు గింత రేటు పెరుగుడు ఇదే తోల్తా అంటున్నారు బంగారం బేరాలు చేసేటోళ్ళు. అంతేకాదుల్లో ఈ ఏడాది వెళ్ళిపోయేటాళ్లకు కిలో ఎండి రెండు లక్షల పడ్డా పడవచ్చు అనేది బంగారం ఎండి వ్యాపారాలు చేసుకునేటోళ్ళు అనుకుంటున్న మాట. ఇటు బంగారం ఏమన్నా తక్కువనా, సలసల కాలేటి నూనెలో ఉప్పు రవ్వలేసినట్టే సిమ్మున జిమ్ముతుంది మీదికి. సొక్కమైన బంగారానికి తులం మీద ఆరు వందల దనక పెరిగి లక్ష పద్నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై కేంచి లక్ష పదిహేను వేల నాలుగు వందల ఎనభైకి చేరింది. అంటే ఒక గ్రాము కొనాలన్నా పదకొండు వేల ఐదు వందల ఎనభై రూపాయలు పట్టుకోవాల్సిందే. ఇది మన హైదరాబాద్ పట్టణంలో ఉన్న రేటే. అక్కడెక్కడ ఏమన్నా ఖరీదు అటు ఇటు ఉన్నా కానీ ఏదున్నా వంద యాభై రూపాయలే. ఇంతటితో నాకుద్దా అంటే అదేం లేదట, ఇగింత పెరిగేటట్టుంది అనేది బేరాలు చేసుకునేటోళ్ళు అంటున్నా ముచ్చట. ఇట్లయితే ఇక ఇప్పటి సంది మన సొంటి మామూలు బంగారం ఎండి కొనేటట్టు లేనట్టే. ఇన్నొద్దుల సంది బంగారం కొనుడే బంగారం అయింది అనుకున్న పబ్లిక్ కు ఎండి కొనుడు కూడా బంగారమే అయిందబ్బా.